మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఐరాల పాపమ్మను తీసుకొచ్చి లగ్గం చేస్తామని ఆ యొక్క ముత్తయ్య ముత్తవ్వ మరి నాలుగు రాజ్యాలు తిరిగి నవకంఠ పురుషులు తిరిగి ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి ఆగో ఆ యొక్క పైరాల పాపమ్మ కున్ను ఆగో జానుడు మీసాల వాడు జాయుడు జంపన్నకు రంగరంగ వైభవంగా వాళ్ళు లగ్గములు వాళ్ళు చేస్తున్నారు. ఏ లగ్గములు వాళ్ళు చేస్తున్నారు. ఇక ప్రేమ కొద్ది పెళ్లి నాట, ఇక పెళ్లి కూడా ఇయ్యబట్టే, ఇక రంగుతో లగ్గములు ఇక లగ్గములు ఇయ్యబట్టే దేవుడా ఓ లగ్గములు ఇయ్యబట్టే దేవుడా రామచరమరా. ఇద్దరు మొదలకు రంగరంగ వైభవంగా ఆగో జంపన్న కున్ను పైన పాపమ్మకు లగ్గం చేసిండ్రే ఓ తల్లులాలో. లగ్గం చేసిన వాళ్ళే ఆగో పాయిరాల పాపమ్మ అటువంటి ఆ యొక్క జానుడు మీసాల వాడు జాయుడు జంపన్న ఆగో పాపమ్మను చూసి ఏమంటున్నాడు అయ్యా బామా
నాదా ప్రాణేశ్వర, ఏందయ్యా ఏందండి
పాపమ్మ ఏ దండి అవ అక్కడెక్కడే కొండీలు పాడగాని ఇప్పుడు వచ్చినాయి కానీ కొండీలు ఆడెక్కడే ఏందుల్లా రావుల్లా పోవుల్లా అనేది ఎవరు అండి కొండి అనిపించినారు వెనకటోళ్ళు.
ఏందయ్యా? అంటే ఇప్పుడు లేటెస్ట్ గా వెళ్తాను.
అంతేనా అంత ఫ్యాషనా? అమ్మ అమ్మమ్మ చూడు పైన మిగిలినట్టే గుర్తాంది.
ఏందండి
ఏందంటే అంటావా ఓ బామా పాపమ్మ
ఏళ్ళ ఈ వేళ కాని వేళలో ప్రవేశం ఏందయ్యా?
ఏళ్ళగా ఏళ్ళ ఇచ్చినవి ఎందుకంటున్నా. ఇక ఆరు మొదలు అన్నప్పుడు మనం అల్లు పెట్టుకున్నాం నాడు ముచ్చట పెట్టుకోవాలి. మనకు అయిందే కొత్తగా ఎలాగో. ఓ పాపమ్మ బామా పాపమ్మ తంగేడు చెత్త కింద ఈరనాగమ్మ నా బాల పాపమ్మ తలంబ్రాలు పోతున్నా వీరనాగమ్మ నా బాల పాపమ్మ. ఏ తంగేడు చెత్త కింద వీరనాగమ్మ నా బాల పాపమ్మ తలంబ్రాలు పోతున్నా వీరనాగమ్మ నా బాల పాపమ్మ. నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మ నా బాల పాపమ్మ నవిగాయ రోజురాయ వీరనాగమ్మ నా బాల పాపమ్మ. ఏ కోరుకున్న కొడుకు వీరనాగమ్మ నా బాల పాపమ్మ తోలేడు బోనాలు వస్త వీరనాగమ్మ ఓ బాల పాపమ్మ.
నాగమ్మో నా బాల పాపమ్మ, ఐదోది బోనాలు వస్త వీరనాగమ్మో నా బాల పాపమ్మ.
అనుకున్న బిడ్డ వీరనాగమ్మ నా బాల పాపమ్మ, ఐదు గోళాలు వీరనాగమ్మ నా బాల పాపమ్మ.
ఏ అనుకున్న బిడ్డ ఉడితే వీరనాగమ్మో నా బాల పాపమ్మ, ఐదోది బోనాలు వస్త వీరనాగమ్మో నా బాల పాపమ్మ.
అనుకున్న బిడ్డ వీరనాగమ్మ నా బాల పాపమ్మ, ఐదు గోళాలు వీరనాగమ్మ నా బాల పాపమ్మ.
ఏ ఆడుదామా ఆటలు పాడుదామా పాటలు,
ఆడదాం ఆటలు పాడదాం పాటలు,
ఆడుదామా ఆటలు పాడుదామా పాటలు.
ఆడదాం ఆటలు పాడదాం పాటలు.
బామా పాపమ్మ
ఆ
ఏందండి ఏందయ్యా ఒక ముద్దు లేదు, ఓ ముచ్చట లేదు, ఏమయ్యా గజ్జల గుర్రం ఏందయ్యా?
ఏందండి ముద్దు లేదు ముచ్చట లేదంటే
నీ సోకు నీదైతుంది, నా సోకు నాదైతుంది.
పెళ్ళం సోకు పెళ్ళంది, మొగని సోకు మొగంది అయితే అన్నట్టు. మరి నా సోకు చూపెట్టు, ఇక నీ సోకు చూపెట్టు.
ఓ మామయ్య రారా కౌగిలి చేరా రారా దొరా శ్రీరంగాలి రాయము నీదేనురా.
రారా కౌగిలించేరా రారా దొరా నారంగేలి ప్రాయంబు నీదేనురా.
రారా కౌగిలి చేరా రారా దొరా శ్రీరంగాలి రాయము నీదేనురా.
రారా కౌగిలించేరా రారా దొరా నారంగేలి ప్రాయంబు నీదేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, ఎదలో నలయలన్నీ జుమ్మన్నవి.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నది.
అయ్యో పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, ఎదలో నలయలన్నీ జుమ్మన్నవి.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నలయలన్నీ దుమ్మన్నది.
ఓ చెలిగాడ ఓ మగధీరా, ఓ చెలిగాడ నీకింత దిగువేలరా.
రారా కౌగిలి చేయ రారా దొరా నారంగేలి ప్రాయంబు నీదేనురా.
అయ్యో చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చలిసైగా చేసింది నీ కోసమే.
ఆ చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చలి సైగ చేసింది నీ కోసమే.
ఏ చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చలిసైగా చేసింది నీ కోసమే.
చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చలి సైగ చేసింది నీ కోసమే.
ఓ చెల్లిగాడ ఓ మగధీరా, ఓ చెల్లిగాడ నీకింత దిగువేలరా.
ఓ ఆ రారా కవిలి చేయ రారా దొరా నారంగేలి ప్రాయంబు నీదేనురా.
అయ్యో రావు రావు బాబా,
రాము రాము బాబా
అయ్యో రావయ్యా బాబా,
రామయ్య బావా బావా నిన్ను చూడబోతే బావా
అయ్యో నిలవదు నా మనసు బావా, అయ్యో బొంగు పట్టలేమో
నిలువదు నా మనసు బావా, కొంగు పట్టలేవా బావా,
అయ్యో కోరి కళ్ళు విలుచు బావా, అయ్యో ముద్దు ఒకటి
కోరికలు తీరు బావా, నువ్వు ముద్దు ఒక్కడిచ్చే బావా,
మోదు మోదు
మోదు మోదుగుండు బావా,
నాకు మోదు మోదుగుండు బావా.
మోదు మోదుగుండు బావా.
ఏ బామా పాపమ్మ అని ఆ యొక్క జాయుడు తప్పమ్మ కాయరాల పాపమ్మ ఇద్దరు మొగలు కేరు విలాసంగా సంబరం కొద్ది సంతోషం కొద్ది వాళ్ళు సంబరాన పడుతున్నారో రామ.
ఆ ఆ ఆ ఆ ఏ ఆ ఆ
ఏ సంబరాన పడుతున్నారో రామ.
రామ
ఇద్దరు మొగలు సంబరపడతా ఉన్నారు, సంతోషపడతా ఉన్నారు. సంబరపడే గడియలో బాల
సంబరపడే
ఆయిరాల పాపమ్మ ఆ యొక్క అటువంటి ఏనాడు జాయుడు తప్పన్న సంబరపడంగా శంకరుడు కళ్ళ చూసిండు.
ఆ
కొడక మీ ముద్రాల వంశం పేరుకు రావాలా, కీర్తికి రావాలని, గర్భాన చక్కదనాల కొడుకులు పుట్టాలని
ఆ
సంబరమైన గడియల సంతానం ఎత్తరని దేవుడే గొర్రెడు బండారు చేత పట్టిండు. గొర్రెడు వ్యాపారం చేత పట్టి మంత్రకాళ్ళ కట్టలు చేత పట్టి పాపమ్మ గర్భంలో అమర సంతానం ఎత్తనాని శంకరుడు తేలు మందులు మందులు మందులే నవతున్న మాయ మందులు మందులే నవతున్న ఏ మందులు మందులు మందులే నవతున్న మాయ మందులు మందులే నవతున్న తేలు ఉత్తరాన ఊడి దక్షిణాంతంటే తూర్పున కుంగలేరు పడవరా పత్తిలో ఒక్కసారి ఏరు కట్ట కిలాడి ఏరు కన్న పిల్ల కాలుగోరు ఏయ్ కన్న పిల్ల కాలుగోరు ఉంటూ ఆ కొంగిరడ పూత కొంగ గుట్ట మీద గుండి ఎరుగట్టు మీద కంటి ఎరు చెట్టు మీద పాతీగ పుట్ట మీద తలమరక తుమ్మయ్య తూటేరు ఏయ్ తుమ్మయ్య తూటేరు కొట్ట కొండంగా మా ఏడు గడ్డ ఎర్రనట్ట ఒక చిలకడ ముసలి దానికి ఒక కొడలు దానికి ఒక పక్క ఆది రోడగట్టి ఏడు మిద్దెలు ఎల్లగట్టి అచ్చపోయి వారి కాలు
ఇష్టం వచ్చే వారికి
నా కొడుకు బలాలు చేతవచ్చానా
కొడుకు వరాలు చక్రవర్తేనా
ఆయుధాల పాపం మున్ను ఆ యొక్క చంపన్న సంబరపడంగా వీరి వంశం పేరుకు రావాలా అని ఇద్దరు కొడుకుల బలాలు చేతబట్టి ఆగో పాపమ్మ గర్భాన సంతానం వేస్తున్నాడు ఆ శంకరుడు. ఒక్కరన్న కొడతలేరు.
అలాగే కంకిలిస్తారా?
బాగా చప్పట్లు కొట్టే కాలమే సత్యనాశమైంది. ఈ వెనకటి రోజులు కాదు, వెనకటి దినాలు కాదు. తెల్ల తెల్ల దోతులు కట్టుకొని బలలెక్కి నీతి కథలు చెప్తాంటే వాళ్ళు దేకుతారే లేరురా.
ఏం దేకుతారు? కాలమే మారే, కంప్యూటర్ కాలం వచ్చే.
కాలం మారింది, కంప్యూటర్ యుగం వచ్చింది. చేతికొక్క దొబ్బుడు సెల్లు తేలింది, గోడకొక్క పలక టీవీ తేలింది. అరవై ఏళ్ళ ముసలవ్వ కానుంచి మొదలు పెడితే ఆరేళ్ల పిల్లగాని దాకా మంచంలోకి వెళ్ళి లేస్తేనే పలకశెల్లు పట్టుకొని గోడకం మెత్తేసుకొని దొబ్బుడే దొబ్బుడు నీ దొబ్బుడు కూరవాడ. ఓ యూట్యూబ్లట, ఫేస్బుక్లట, వాట్సాప్లట, ఇన్స్టాగ్రామ్లట, ఇక దొబ్బి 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 వెనకటి నాట అరవై ఏళ్ళ ముసలోళ్ళకి ఇప్పటికి కూడా కొంతమందికి అద్దాలు రాలేదురా.
వాళ్ళకి వచ్చినాయి సురికిలే రాలే
ఇక చెట్టు కింద వండుకున్నావా వచ్చిన ఆయన అద్దాలు రాలే?
రాలే
అక్కడ అవ్వకు వచ్చిన కడాలు పెట్టుకున్నావా వచ్చినాయా?
రాలే.
రాలే. ఇక్కడ గిరిది కూర్చున్నావా వచ్చినాయా?
ఈ బేచ్కి ఎలా రాలే.
వెనకట ముసలోళ్ళకు అరవై ఏళ్ళకు కూడా అద్దాలు రాలేదు అట్లా. ఇప్పుడు దొబ్బి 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 ఆరేళ్ళు ఏడేళ్ళు అడగ ముందే రెండు గంటలు పోయి నాలుగు గంటలు అవుతున్నాయి.
దుప్పుడు ఎక్కువ అవుతాను.
దొబ్బుడు ఎక్కువ అవుతుంది. కాలానికి తగ్గట్టు గోడకొక్క పలక టీవీ, పలక టీవీలల్లా సాయంత్రం ఆరున్నర నుంచి మొదలు పెడితే రాత్రి పదిన్నర దాకా
ఏంటిదో ఏంటిదో టీవీ
కోడలా కోడలా కొడుకు పేర్లమాట. కొడుకు పేర్లం కాకపోతే మంది పేర్లం అవుతాగా. అమెరికా అమ్మాయి అట, నెంబర్ వన్ కోడలట, పసుపు కుంకుమట, కనకమ్మ వాకిట్లో కాకరకాయ చెట్ట అట.
మాకేమెక్కినా. కొత్తదా?
కార్తీక దీపం ఆరు నెలల కింద వాని దీపం బుర్ర పడ్డది, మళ్ళీ లేచినట్టున్నారు మొన్నటి నుంచి వస్తాను.
మళ్ళా స్టార్ట్ అయింది, మళ్ళా స్టార్ట్ అయింది.
కార్తీక దీపం కరెంట్ టీవీలల్లో ఆడోళ్ళు మొగలు సగం సగం బట్టలు వేసుకొని డిస్కో డ్యాన్స్ చూస్తుంటే సపోర్ట్ కొట్టమంటే కొడతారా? ఈ కథ కాడవాలన్న కొడతారు, ఒక్కరు కూడా కొట్టరు.
కొట్టరు.
రామనామ స్మరణ అన్నది చాలా పవిత్రమైనది. రామ అన్న పుణ్యమే, రామనామ స్మరణ చేసిన పుణ్యమే. ఒగ్గు కథే గాని, హరికథే గాని, భాగవతమే గాని, రామాయణమే గాని ఎక్కడికి పోయినా చప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలి. ఒక్కవేళ ఈ జన్మలో చప్పట్లు కొట్టపోతే
కొట్టపోతే
చప్పట్లు కొట్టని వాళ్ళంతా వచ్చే జన్మ లోపల ఏనాడు రాజన్న గుడి ముందర మొండేళ్ళు పెట్టుకొని బుచ్చగాళ్ళు అయిపోతారట. చప్పట్లు కొట్టని వాళ్ళు.
చప్పట్లు కొట్టను. ఉంటారా? ఉంటది ఉంటది.
అబ్బా, ఇప్పటికి సగం మంది వచ్చిర్రా.
ఇంకా సామాన్య కొట్టలే.
వాళ్ళు భయానికే వచ్చిర్రు, భక్తి కాదు,
భక్తి కాదు, భయానికే.
భయానికే వచ్చిర్రా. వచ్చే జన్మలో ఏడో బుచ్చగాళ్ళ వైపు పుడతామా అని. ఈ జన్మకు వచ్చే జన్మకు పుట్టేదేందో చచ్చేదేందో తెలియదు కానీ అందుకే అంటారా మానవులకున్నంత ఆపచ్చిన వాళ్ళకున్నదట. ముందుగా ఎవరైనా పెట్టినారా?
కొట్టలే.
ఎవరు కొట్టలే. మరి గప్పుడు చూడుండ్రి, పాపమ్మ గర్భం లోపల సంతానం వేసిండు శంకరుడు. ఆగో అభయ హస్తం చూపెట్టిండు, బిడ్డ నీకు ఆనందమైన ఇద్దరు కొడుకులు పుట్టాలి అని శంకరుడు అభయహస్తం చూపి బంధుకు జరిగిండు. అదే గడి అటువేయింది. ఆ యొక్క పాయిదాల పాపమ్మకు గంటలు గడియలు ఎట్లా నిండా వస్తున్నాయో అయ్యా.
భగవంతుడు చేసిన సంతాన బలమాయే ఆ తల్లి పాపము కానాటి దినము లోపల ఆ తల్లి పాపము చూడవయ్యా. ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియలాట, ఈనాటి వారికి పాపాన తొమ్మిదిలో అన్నారు. కనతల్లి ఆ తల్లి పాపమ్మకు గంటలు గడియెక్కలిండ వస్తున్నది ఓ పెద్దలాలో. ఎంత నిండ వస్తున్నాయి. పుట్టవీని నిమ్మ పువ్వుల నిమ్మ దువ్వియో, పువ్వుల నిమ్మ దువ్వియో, కట్టని నిమ్మకాయల నిమ్మ దువ్వియో, కాయల నిమ్మ దువ్వియో. రెండేసి గడియల్లా రేణు వందరోలే దువ్వియో, రేణు వందరోలే దువ్వియో. మూడేసి గడియల్లా ముద్దాయ భిన్నం దువ్వియో, ముద్దాయ భిన్నం దువ్వియో. నవయసి గడియల్లా నవ సందువతే దువ్వియో, నవ సందువతే దువ్వియో. ఐదేసి గడియల్లా సందువతే దువ్వియో, సందువతే దువ్వియో. కన్న తల్లి చూడవయ్యా, ఐదు ఉన్న ఒకటి, ఆరేసి గడియలు ఆరు ఉన్న ఒకటి, ఏడు ఏడు ఉన్న ఒకటి, ఎనిమిది గడియల సూర్యుడు. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఓ దాసి,
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య ఓ దొరసాని,
ఏం చేస్తున్నవే?
ఏం చేస్తున్నావు? ఆడదానికి తొంభై తొమ్మిది పనులు ఏం చేస్తున్నావు అంటే ఇంటి లోపల ఎన్నో పనులు ఉంటాయి.
ఏ పని చేస్తున్నది అంతగానో?
ఏ అంట పనులు చేస్తానా, ఊరుతానా, చదువుతానా, బోల్దాం, ఏం పని అయితేందవ్వా, ఏందవ్వా ఇవాళ పరాకు పరాకు మాట్లాడతాను.
అందరి పని తీరుతుంది కానీ నీ పని తీరేదే.
నా పని తీరా అంటే ఏం చేయాలి? నా బక్క పానమా, చేతగాని పానమా, ఇక నా పని తీరుతుందావా? ఇక నీ తెలియని పనా?
నీ పని చేసింది చేసినట్టే అది ఒడిచింది లేదు, తీరింది లేదు.
ఆవు
దాసి, ఇలా మీ ఇంటికాడ ఏం కూర నువ్వే?
మా ఇంటికన్నా ఓ మా ఇంటికాడ బెండకాయలు పచ్చిపరకలు అనుకున్నావా?
ఏంటండి
బెండకాయలు పచ్చిపరకలు అనుకున్నాం.
ఎట్లా పాడైతుంది బెండకాయ కూరలు, పచ్చికాయ పచ్చిమిరకాయలు?
అయితే ఎట్లుంటాయి అంటే బంక బంక కంప కంప, బంక బంక కంప కంప, నీసు నీసు బంక బంక, సూపర్ ఉంటుందవ్వా.
ఆ కంప కంప బంక బంక నువ్వే తిని కానీ
లేదు మీ చిన్నవ్వ పెడతాను అనుకుంటా.
ఇంకేం కూర
నేనా ఆలుగడ్డలు కోడిగుడ్లు అనుకున్నా బాంచను.
ఎట్లా పాడైతుంది అది?
ఏంది గడ్డల గడ్డలే ముద్దల ముద్దలే, గడ్డల గడ్డలే ముద్దల ముద్దలే.
ఎట్లా పాడైతుంది? ఆ ముద్దలు ముద్దలు, గడ్డలు గడ్డలు, గడ్డలు గడ్డలు, ముద్దలు ముద్దలు నువ్వే తిను.
ఏ లేదు మీ చిన్నవ్వకేస్తుంది.
దాసి, ఇంకేం కూర అయినవే?
ఏ ఏం కూర అంటే నా దగ్గర వచ్చాడు కూరలున్నాయి కదమ్మా.
ఈ అన్ని తొక్కులే బాంచని ఎండాకాలం దినం అన్ని తొక్కులు పెట్టిన నేను.
ఏమి తొక్కు పెట్టినవే?
మామిడికాయ తొక్కు పెట్టిన, చింతకాయ తొక్కు పెట్టిన, రేగ్గాయ తొక్కు పెట్టిన, ఉసిరికాయ తొక్కు పెట్టిన, నిమ్మకాయ తొక్కు పెట్టిన, నా పిత్తుల తొక్కు కూడా పెట్టిన.
ఏ మనిషి పిత్తు విత్తితే గాలి గగనాల మీద పోతుంది. గా పిత్తులు ఎట్ల దొరకబట్టినావు, ఎట్ల రోట్లు వేసినావు, ఎట్లా దంచుకున్నావు, ఎట్లా తాగు పెట్టుకుని తింటున్నావే?
అవ్వా పల్లిత్తులలో నా పిత్తులు ఉంటాయా ఉండే?
ఏంటి
పల్లిత్తులలో పెద్దవా నా పిత్తులు ఉంటాయా ఉంటాయి?
ఏంటి
పల్లిత్తులలో నా పిత్తులు ఉంటాయి చెప్పావా?
చెప్పు
లచ్చావా?
చెప్పు,
పల్లిత్తులలో నా పిత్తులు ఉంటాయా ఉండే?
ఏంటండి
పల్లిత్తులలో నా పిత్తులు, నా పిత్తులు
ఏంది?
పల్లెత్తులలో నా పిత్తులవ్వా?
దాన్ని నా పిత్తులు అనరే, నాప గింజలు లేకుంటే పల్లీలు పల్లీలు అంటారు.
ఏంటిది?
నాప గింజలు.
ఓహో నా పలు సానేనా? సాను పోయి సాను రోజులు గొంగళి దగ్గర కోసి పెట్టుకుంటా అన్నదాడు నీ అసలు.
ఏ దొంగ ముల ముల పెడుతుంది ఎండాకాలం.
ఏ దిక్కం మూల మూల పెట్టవే.
అవ నాగర ఉన్నాయైతే గయ్యి తింటునో తిను, లేకపోతే లేదు.
ఏవో గిట్ల గిట్ల అడకరా పోవే, ఏవో అడకరా పో, పోయి రా పోరాదు.
ఏంది అబ్బా నింబోను నీ ఎండ పేరు పోని బాంచిన అందరు మగోళ్ళు ఇళ్ళ పడుకున్నారు.
ఏంది
ఎందుకో?
అక్కడందరు కథ కాడికి వచ్చింది. నేను పోను బాంచను, నేను పోను.
దాన్ని చేసి ఉంటారు.
అబ్బో నేను పోను, వాళ్ళ మీటర్ గిర్రం తిరిగింది ఇప్పటికే.
అంతేనా?
నేను పోను.
పోయి రా పోరాదు.
ఏ నేను పోనవ్వా.
కన్న తల్లి కూడా అయ్యా గానాడు దినము లోపల తల్లి మా బొమ్మకైన కానీ నవ తొమ్మిది గడియలు ఎప్పుడు నిండా వస్తున్నాయో కొండలోల నొప్పులు వచ్చి దెబ్బలోల వెళ్ళిపోవంగా తల్లి పాపమ్మ కూడవయ్యా. లోపడేడి మిద్దెల లోలంపు మేడల్ల పలుకు పలుకు మిద్దెల్ల బంగారు లోపల మంత్రసాని మంగమ్మ వచ్చి మంత్రించి నీళ్ళు కొట్టంగా ఆ తల్లి పాపమ్మ ఎట్లా పసోపాల పడుతున్నది.
ఎగరా ఎగరా
ఓ రామ రామ. ఈ ఊళ్ళో మొగలేరు యారు ఎట్లా సోపాల పడుతున్నది. అమ్మమ్మ నిన్ను దాదాలేనే,
దగ్గర నువ్వు లేకున్నా కొంచెం పట్టుకో.
ఓయమ్మ నిన్ను దాలలేనమ్మా, అమ్మమ్మ నిన్ను దాలలేనే.
అమ్మమ్మ నేను తాళలేనే,
అమ్మా ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేనే,
అమ్మమ్మ నేను తాళలేనే.
అయ్యో ఎంత రంగుల విన్నావోయమ్మా, నాకు ఎగరమ్ము కెక్కేనే బొమ్మ, ఎంత రంగుల విన్నావోయమ్మా.
నాకు ఎగరమ్ము కట్టానే కొమ్మ, ఎంత రంగుల పిండోయమ్మా.
ఓ పిల్ల నీ పేరు
మనవరు అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ ఓ దాసి,
మనోహరా. ఓ మనోహరు, నిన్న లేడీస్ డెలివరీ అవుతుంది, నువ్వు మొగోళ్ళు నువ్వు గడుదురా నీ మొగోళ్ళ మొల్లారా లేకుంటే.
వాళ్ళేమంటారు, వాళ్ళ జోలికి పోకు.
ఆగో ఏ అంటాను. ఆయన లేడీస్ డెలివరీ అవుతుంది, పరద పట్టుకోమంటే ఇండ్లకే తొంగి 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 చూస్తాడు.
ఏం కనబడుతుంది
ఏం కనిపిస్తుంది అడు చూడు, కళ్ళు పోతాయి కాదు.
నీ? అయ్యో రముల నేనేమి చేతు శివ దేవుడ నేనెందు రముల నేనేమి చేతు.
శివదేవుడా నేనందు రాముల నేనేమి
అయ్యో నడుముల కల్ కల్ కుమారే నాకు ఒళ్ళంతా జల్లు జల్లు మానే నడుముల కల్ కల్ కుమారే.
నాకు జల్లు జల్లు మానే నలుమూల కలు కలుపు మానే.
ఏందమ్మా నీ బాధ్యత దాపికే ఉన్నా, ఏమైనిపిస్తుంది అలా నీకు? ఓ పిల్లగా, ఓ ఈ మొగోని వాటికి ఈ బాధ వస్తాను. నా మొగోనికి పత్తి మందు పోతే పత్తం లేకుండా వేడు రాజా కొడుకు.
ఆడేవాడే?
ఎవడాడు?
ఓ పత్తి బీపి తమ్ముడు అసగరెల్లి గాడు.
కాసుగాడు ఏమైతాడే నీకు?
ఆ కాలుగా నా మరిదిరా లంజ కొడుకు, నీకెందుకు రావంతా?
ఇక రజాకాడు ఏమైతాడే?
ఆడు మా మేనమామ కొడుకు.
అంతేనా?
ఆవు
అయ్యో రముల నేనేమి చేతు శివ దేవుడ నేనెందు రముల నేనేమి చేతు.
రాములో నేనేమి చేదు,
శివదేవుడా నేనందు రాముల నేనేమి చేతు.
దాసి
ఏందమ్మా నీ పాంచని ఇలా నన్ను కోసం ఉంచుకుంటాను ఎందుకో?
గా దేవుళ్ళకి ఇట్లా మొక్క రాదు రే.
ఆ మొక్కుతన్న ఎములాడ రాజన్న, ఓదెల మల్లన్న, కొండగట్టు వంజన్న, కొమురెల్లి మల్లన్న, సమ్మవ్వ సారవ్వ, బద్ది పోషవ్వ, నల్ల పోషవ్వ, ఎర్ర పోషవ్వ, ముత్యాల పోషవ్వ, కడుపులున్న పిల్లో
ఆ
ఎండపల్లి పెద్దమ్మా.
పిల్లగాడు సల్లా బయట వాడి తల్లుని పిల్ల మంచిగా ఉన్నట్టయితే ఇగో ఈ పిల్లగాన్ని ఎములాడ గుళ్ళకాడి తీసుకుపోయి గుండంలో తానం చేయించి సాంబశివయ్య గారి దగ్గర తీసుకుపోయి లింగధారణ చేయిస్తా బాంచాను.
ఆ
ఏ దారుణమే?
ఆ
కొత్త దారుణమా పాత దారుణమా?
ఓ ఇది కొత్త దారుణమే, ఏడు వందల యాభై అయితే కొత్త దారుణం చేస్తాను, పాత దారుణానికి ఐదు వందల యాభై.
పాత దారుణానికి మరి పాత దారుణం ఎట్లా చేస్తారు, కొత్త దారుణం ఎట్లా చేస్తారు?
ఓ లంజ కొడుకు ఇక్కడ నీ గయ్యాన్ని ఎందుకురా?
అయ్యో చెప్పరాదు కొద్దిగా.
ఇప్పుడు ఆడోళ్ళకు దారుణం లేదు, ఇక మొగోళ్ళకే దారుణం అట.
ఎందుకు?
ఎందుకంటే బాగా తాగుతాను మొగోళ్ళని, ఇక మొగోళ్ళకే దారుణం చేయించుడట, ఇక తాగరట.
ఈ దానం చేస్తే తాగరాలేగా.
అయితే ఆ దారుణం నీతోనే మొదలైతుంది ముందుగా.
ఎందుకు నాకెందుకు రా లంజ కొడుక?
అయ్యో ఎవలాడ రాజన్న దేవా నాకు కొడుకు పుడితే వేరు వెడుదా ఎవలాడ రాజన్న దేవా.
ఎములాడ రాజన్న దేవా,
నాకు కొడుకు పుడితే పేరు పెడతా, రాజన్న దేవా
అయ్యో వచ్చిన కష్టము కడాదేదే,
వచ్చిన కష్టం కడ చేరితే
వచ్చిన కష్టము కడాదేదే, మన మొగడైనా మంది మొగడైనా మొగలి పాటలో రాళ్ళు పడుతూ రప్పలు పడుతూ ఈదులు పడుతూ ఇప్పలు పడుతూ దుమ్ములు పడుతూ తూములు పడుతూ ఇక మొగడద్దుల్లో నాకు ఈ కష్టమద్దుల్లో,
ఇక మొడతుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో
నాకు ఈ మొగడద్దుల్లో నాకు ఈ కష్టమద్దుల్లో.
ఇక మొడతుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో
కడుపు లోపల పిండము ఏనంగా ఉండాలి ఏనంగా ఎవరికైనా కడుపు లోపల పిండమైన కానీ చల్లు హర మదేవో ఎలకుమార, ఏ హర మదేవో ఎలకుమార, చల్లు హర మదేవో ఎలకుమార.
ఏ
కడుపు లోపల పిండమైతే ఎనగ ఉంటా ఎనగ వెరగ ఉంటా నేనే ఉంటా ఇక్కడ పిండం నన్ను అంట చెవు ఉంటా నేనే ఉంటే సూటి పిండం నన్ను అంట నోటి ఉంటా నేనే ఉంటే ఎంగిలి పిండం నన్ను అంట ఎగురు ఉంటా నేనే ఉంటే మేనమామలు చందమాని తల్లి పొట్ట పలగయ్యరు బంతోల పడలే బయట పడ్డరు బయట పడ్డరు.
పిల్లగాళ్ళు ఉడుతున్నారే నాయనా. రామ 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 రామ. చెల్లె ఓ లేవని ఇదంతా గొంతు ఎవరు నాకు తెలిసిపోతుంది.
అక్క అక్క
చెల్లెవరే?
ఇగో ఇది మా చెల్లె.
చెల్లె అంటే పేరు లేదు దానికి.
ఓ దీని పేరు లేవన్య లేవన్య.
ఏ లేవనే కాదు, లావణి కదా.
లావణ్య
ఓ లావణ్యం.
నా పేరు లావణ్య.
మీ చెల్లె నెత్తి పట్టుకొని ఇచ్చి పెడతా కదా.
లావణ్య
ఇడివే ఇడివే కొంచెం ఇడివే.
మీ చెల్లె నైట్ వేసింది అరే.
ఓ దాని మిద్ది మిద్ది మిద్దేసి మిద్ది.
ఆహా,
చెల్లె
ఈ చున్నీ
ఇక మనం ఇద్దరం కూడి మంచిగా తానం పోయాలి.
ఎవరు మీరిద్దరు?
ఇగో
ఏం పేరు ఆయన పేరు?
లావణ్య. ఏం పేరు లావణ్య?
లావణ్య. లవణ్య. వారే బాబా,
అయితే చెల్లె ఇక ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టిండ్రు, ఇక తానం పోద్దామా?
పోదాం పోదాం పోదాం.
పోదాం
అగో పోద్దామన్నారు ఏడుగురు దాసోళ్ళు తల్లికి తానం పోసిండ్రు. అగో తలకమాడ బండకాడ వేడి నీళ్లు సై నీళ్లు ఎత్తు పత్తులు వేసి పిల్లగాళ్ళకు తానం పోద్దామా అని ఏడుగురు దాసోళ్ళు అల్లల్లో నేలల్లో
అల్లల్లో నేరల్లో
ముక్కుల చెవుల నూనె అల్లల్లో నేరల్లో ఇయ్య పాలకు నూనెలంటే వచ్చనే అల్లల్లోల నేరల్లో. ఇయ్య కాలు రెక్కలు తీడుతున్నరే అల్లల్లోల నేరల్లో. ఇయ్య బొట్టు మీద నూనెలేత్తరు అల్లల్లోల నేరల్లో. ఇయ్య తడి వేడిలా తాను అల్లల్లోల నేరల్లో. ఇయ్య తాను రావత్త ఉన్నరే అల్లల్లోల నేరల్లో. ఇయ్య కన్న తల్లి రా బేటి కచ్చిన అల్లల్లోల నేరల్లో. ఇయ్య అయ్యయ్యోనే తల్లిరా, ఇయ్య అయ్యయ్యోనే తల్లిరా, ఇయ్య దయగల్ల తల్లిరా, దయగల్ల తల్లిరా, ఇయ్య కన్నానే ఎక్కువ, ఇయ్య నాకెవారున్నారు, ఇయ్య నాకన్నానే ఎక్కువ, ఇయ్య నీకెవారున్నారు. దొరసాని ఓంద్ర ఓంద్ర నీ మంచెను నా ఎండి కొండలో.
అమ్మా దొరసాని, నువ్వు వచ్చిరమ్మా.
రంజా ఆగరాదే. అమ్మా దొరసాని గారు,
అమ్మా దొరసారు,
ఏంది
ఏంది వచ్చినా వచ్చినా
బయటికి రండి.
అమ్మా దొరసాని గారు
నీకు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు,
ఇద్దరు కొడుకులు పుట్టినారు,
నారు
ఏంది
ఇద్దరు కొడుకులు పుట్టిర్రు.
పుట్టిరా
మరి నువ్వు పాలెత్తవా అని నీ అన్న
అను ఇదనవు
బంగారు.
అను.
అమ్మా దొరసాని గారు,
అమ్మా దొరసానులు,
దొరసాను కాదు దొరసాని అన్నారు, దొరసాను కాదు.
దొరసాని
దొరసాని.
అవ్వా, ఇక నీకు ఇద్దరు కొడుకులు పుట్టిన మంచిగా పొడిసేటి పొద్దోళ్ళు ఉన్నారు.
వీళ్ళెవరే?
దాసి
మా చెల్లె,
మీ చెల్లెనా? మీ చిన్నవ బిడ్డనా, మీ పెద్ద బిడ్డనా?
మా పెద్దవ బిడ్డే.
మీ పెద్ద బిడ్డేనా? ఇది మీ సంగు లెక్కలేదు కదా, ఇది మీ సంగు లెక్కలేదు కదా.
ఏ అలసంగే
మా సంగే వాంచను.
ఉన్నది.
ఇగో ఈ నలుగురం ఒక్క సంఘంలో వాంచను.
ఇది మా సంగే, ఇది మా సంగే
మీ సంఘం ఒకటేనా?
మా సంఘం ఒకటే
ఒక్కటే.
వాళ్ళు ఒక్క పార్టీ
అదంతా
అది చిన్నది అది.
అయితే ఇది లేటెస్ట్ డ్రెస్ వేసింది ఏంది?
ఓ ఇది అదేసుకుంటుందవ్వా,
పంజాబీ డిబేట్
ఈ పోషమ్మ పూనకం వచ్చినట్టు ఊగాడికి ఇట్లా ఊగుతాను నేను, దీనికి ఏమైంది?
అది దాని కళ్ళు పెట్టలేదు
దానికి వాదం.
అవ్వా. ఇగో ఇగో నీ కొడుకులు పుట్టిండు, మంచిగా తానం పోసినావు. ఇగో నీ చేతిలో పెడతానవ్వా, కొన్ని పాలిచ్చి మంచి పాట పాడు ఒకటి.
ఏడుగురు దాశరులు చూడవయ్యా, కన్న కొడుకు తడిబెడి తడిబెడి స్నానాలు పోసుకొని కన్న కొడుకులు తీసుకువచ్చి కన్న చేతులలో పెట్టంగా.
ఆడ కూర్చో, నువ్వు అప్పుడప్పుడు పని చేస్తావు. వేడికి వస్తూనే ఉండు.